Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రైతులకు చూసుకుంటే రెండు పథకాలకు సంబంధించి నిధులు అయితే కనుక జమ చేయడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఏపీలో మనకు రైతులకు YSR Rythu Bharosa, YSR input subsidy, అదేవిధంగా ysr సున్నా వడ్డీ రాయితీ, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాలు అయితే కనుక ప్రారంభించడం జరిగిందనమాట. సో ఈ పథకాలు అనేది అయితే కనుక రైతులకైతే కనుక జమ అయితే చేస్తూ వస్తుందన్నమాట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అదేవిధంగా మనకు ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ అయితే అయిపోయాయి. ఇక జూన్ 4వ తేదీన అయితే కనుక కౌంటింగ్ అనేది చేసి అదే రోజు అయితే కనుక మనకు రిజల్ట్స్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో మనకు రిజల్ట్స్ తర్వాత ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక ఇప్పుడు చెప్పిన పథకాలన్నీ అయితే కనుక యథావిధిగా అయితే కనుక కొనసాగింపు అయితే చేస్తామని అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే కనుక ఇది వరకు అయితే చెప్పడం జరిగింది వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు చూసుకున్నట్లయితే ప్రస్తుతము ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక ఏపీలో ఎన్నికల కోడ్ రావడానికి ముందుగానే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మార్చి 6వ తేదీన ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేశారనమాట. సో ఎన్నికల కోడ్ రావడం వల్ల డబ్బులు అయితే జమ అయితే కాలేదు. సో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ పథకానికి సంబంధించిన నిధులు మళ్ళీ అయితే కనుక జమ అయితే చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను, అలాగే ఖరీఫ్ సీజన్ 2023 కరువు సాయం కింద అయితే రైతులకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే కనుక 11.57 లక్షల మంది రైతులకు గాను 1289 కోట్లను అయితే విడుదల చేశారు. సో ఖరీఫ్ రైతులకైతే కనుక 847 కోట్లు, ఇక మిచాంగ్ తుఫాన్ బాధితులకు 442 కోట్ల సాయం అయితే కనుక చేయడం జరిగిందనమాట. సో ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక మనకు ఈ పోలింగ్ అయిపోయిన తర్వాత, అంటే ఏపీలో పోలింగ్ అయిపోయిన తర్వాత డబ్బులు అయితే విడుదల చేశారు. డబ్బులు కూడా జమ అయితే అవుతున్నాయి. అందువల్ల ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళందరికీ ఏంటంటే కనుక మనకు ఈ వారంలోపు అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే చేస్తారు. ఇక ముఖ్యంగా రైతులకు వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ పథకంలో భాగంగా చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు 3 విడతల్లో అయితే జమ చేస్తుంది. ప్రతి ఇన్స్టాల్మెంట్కు 2,000 రూపాయలు అయితే జమ చేస్తుంది. ఇప్పటికి 16 విడతలు జమ చేసింది. ఇక 17వ విడతకు సంబంధించిన నిధులు కూడా జమ అయితే కావాల్సి ఉంది. ఇక మనకు త్వరలో పీఎం ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట నెక్స్ట్ మంత్లో. సో ఎలక్షన్స్ జరిగి సో మోడీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే మనకు పీఎం కిసాన్ పథకం కింద అయితే కనుక యథావిధిగా 2,000 రూపాయలు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. అంటే 17వ విడత 2,000 రూపాయలు జమ చేస్తారు. మోస్ట్లీ మనకు ఈ యొక్క జూన్ ఎండింగ్లో ఈ పథకానికి సంబంధించి నిధులు జమ చేసే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్తున్నారనమాట. సో ఇది ఒక ముఖ్యమైన అప్డేట్. ఈ రకంగా రైతులకు సంబంధించి మనకు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.